దేవుని నామస్తోత్రములండి. ఈనాటి అంశము తొలి సంధ్య-మలి సంధ్య. తొలి సంధ్యలో యువకులు ఏ విధముగా ఉంటారు, మలి సంధ్యలో వృద్ధులు ఏ విధముగా ఉంటారు? కీర్తన గ్రంథం నూట పంతొమ్మిది అధ్యాయం తొమ్మిది నుంచి పదహారు వచనములు, ప్రసంగి గ్రంథం పన్నెండు అధ్యాయం మూడు నుంచి ఆరు ఏడు వచనములు. తొలి సంధ్యలో భవిష్యత్తు గురించి ఏమీ తెలియని పరిస్థితి. అయినా అన్నీ మాకే తెలుసునన్న ఒకంత అహంభావము ఈనాటి యువకులకు. అన్నీ అద్దాల మేడలే, పగటి కలలే, కళ్ళెం లేని గుర్రం మీద కూర్చున్నట్లు ఆలోచనలు అమలు పరచలేని అగమ్య గోచరం. కోరికలే గాని తీరం తెలియని కానరాని పయనం. కొండలు పర్వతాలు ఎక్కాలన్న ఆరాటమే గాని మోషేని సీనాయి పర్వతం మీదకి రా అని పిలిచే దేవుడున్నాడని తెలియని అధోస్థితి. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు అద్భుతాలు చేసే దేవుడున్నాడని, మంచి మార్గంలో నడిపిస్తాడని ఆలోచన లేని దుస్థితి. మలిసంధ్యను గూర్చి ఆలోచన లేకుంటే మలిసంధ్యలో సమస్యలలో కానరాదు గమ్యం. ఈ దినము దేవుని స్మరించినట్లయితే రేపటి గూర్చి చింతలేదు. జీవితము చాలా చిన్నది అని తెలియని యవ్వన జనమా, ఈనాడు మంచి పనులు చేయాలని వేగిరిపాటు లేకుంటే, సంఘ సహవాసంలో లేకుంటే, సంఘ సహవాసంలోనికి రాకుంటే మలి సంధ్యలో పిలిచినా పలకరు ఎవరు. దరహాసము కనుమరుగైపోతుంది సుమా. దేవుడిచ్చిన జీవితము సద్వినియోగం చేసుకునుట భావితరాల బాధ్యత. నేడే ప్రార్థన కంఠాభూషణముగా ధరించుకొనగలిగితే దేవుని మహిమ నీ సొంతం. నిరీక్షణ ఉంది దేవుని సన్నిధిలో. విశ్వసించు పరమ ప్రభువుని శరణు శరణు అని వేడుకో. తొలి సంధ్యలో మెరుపు కిరణాల తేజస్సు, మలి సంధ్యలో కావాలి సోపానాలు. ఐహిక భోగముల గూర్చి ఆరాటముంటే దేవుని దరి కానరాదు సుమా. భూతకాలంలో చేసినదేమిటి, వర్తకాలంలో చేయకుండా విడిచినదేమిటి? ఏది నీ భవిష్యత్తులో నీ గమ్యం? మలి సంధ్యలో వీటి జవాబు దుఃఖము, చింత, వేదనయేగా. తొలి సంధ్యలో సరిగమలున్న మలి సంధ్యలో వీణ తెగి రాగం మూగపోయి పట్టు సడలింది. తొలి సంధ్యలో జ్ఞాన వాక్కులున్నాయి సభాష అనిపించుకొని మురిసిపోతే మలి సంధ్యలో చెయ్యి పట్టి నడిపించదు సుమా. తొలి సంధ్యలో సహోదరత్వము, సమానత్వం, ప్రేమతత్వంతో అందరితో కలిసి ఉంటే మలి సంధ్యలో ఆదరణ, ఆప్యాయత, అనురాగము చేరుకాగలవు. తొలి సంధ్యలో యవ్వనస్తుడా వెలిగే దీపస్తంభమే నీవే మార్గదర్శివైతే మలి సంధ్యలో నీ చెయ్యి నడిపిస్తా నీ చేయి పట్టి నడిపిస్తారు ఆత్మీయులు. ఈనాడు ఆత్మీయుల ఆ ఆప్యాయతలు కాదని త్రోసిపుచ్చితే రేపు ప్రేమ పిలుపు లేక కన్నీరే నీ చెలులగును. తొలి తొలి సంధ్యలో రక్షణ నిర్లక్ష్యం చేస్తే మలి సంధ్యలో పశ్చాత్తాపడినా కానరాడు దేవుడు. రేపటి జీవిత నౌకలో ప్రభువుకి చోటిస్తే ప్రశాంతం నీకే. తిరువటి రాయి ధ్వని ఆగినప్పుడు, వెండి త్రాడు నీ నుండి వేరైపోయినప్పుడు, వీధి తలుపుల మూత వేయబడినప్పుడు, అపరంజి పాత్ర పగిలినప్పుడు యేసు లేని జీవితం శూన్యం. మలి సంధ్యలో దేవుని ధ్యాన మాలిక కాగలదు నీకు పూలబాట.